లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి డబుల్ డిజిట్ స్థానాలు కైవసం చేసుకోవాలని భాజపా లక్ష్యంగా పెట్టుకుంది. ప్రత్యర్థి పార్టీలను ఇరుకున పెట్టడంపై దృష్టి కేంద్రీకరించింది. భారాస పదేళ్ల అవినీతి, అక్రమాలతో పాటు కాంగ్రెస్ వంద రోజుల్లో చేసిన మోసాలను క్షేత్రస్థాయిలో ఎండగడతామంటూ కమలదళం సిద్ధమైంది. మరోవైపు మోదీ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు, సాహసోపేత నిర్ణయాలు, అయోధ్య రామమందిరం అంశాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని భావిస్తోంది.
రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారానికి తగినంత సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో అధికార ప్రతిపక్ష పార్టీల కంటే ముందుగానే భాజపా అభ్యర్థులను ప్రకటించింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో దూసుకుపోతున్న కాషాయ శ్రేణులు భారాస వైఫల్యాలను ఎండగడుతున్నారు. భారాస అవినీతి, అక్రమాలను అసెంబ్లీ ఎన్నికల నుంచే ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాజపా విజయవంతమైనప్పటికీ తమకు అనుకూలంగా మలుచుకోవడంలో విఫలమైందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే అది కాస్త కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన తప్పిదాలు పునరావృతం కాకుండా పార్టీ ప్లాన్ చేస్తోంది. ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ అంశం భాజపాకు అస్త్రంగా దొరికింది. గత ఎన్నికల్లో తమ పార్టీకి చెందిన నేతలందరి ఫోన్లు ట్యాప్ చేశారని ఇప్పటికే ఎన్నికల కమిషన్, పోలీస్ అధికారులకు రాష్ట్ర నాయకత్వం ఫిర్యాదులు చేసింది. రాష్ట్ర ప్రభుత్వంపై కూడా అదే స్థాయిలో ఒత్తిడి తెస్తోంది. ఈ కేసును సీబీఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేస్తుంది. సీబీఐ విచారణకు ఇవ్వకుంటే కాంగ్రెస్ భారాసను కాపాడే ప్రయత్నం చేస్తుందనే ప్రచారాన్ని ముమ్మరం చేసి ఇరుకున పెట్టాలని చూస్తోంది. దీంతో పాటు Kaleshwaram project, Dharani, mission Kakatiya, mission Bhagiratha, ప్రభుత్వ భూముల అమ్మకం, మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవటం వంటి అంశాలను ప్రచార అస్త్రాలుగా సంధించాలని యోచిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలని భాజపా భావిస్తోంది. ప్రభుత్వం ఏర్పాటైన వంద రోజుల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామన్న కాంగ్రెస్ వంద రోజులు పూర్తయినా హామీలన్నీ అమలు చేయలేదని భాజపా ప్రచారం చేయనుంది. మహిళలకు ఉచితంగా బస్సు మాత్రమే కల్పించిందని, ఐదు వందలకు గ్యాస్ మాత్రమే అందించి చేతులు దులుపుకునే ప్రయత్నాలు చేస్తోందని కాంగ్రెస్ పై ఇప్పటికే భాజపా నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అలాగే యువతులకు స్కూటీలు, పద్దెనిమిది ఏళ్లు దాటిన వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇలా ఎన్నో హామీలను కాంగ్రెస్ అమలు చేయాల్సి ఉందనే అంశాలను ఎత్తిచూపాలని కమలం నేతలు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టి ప్రజలను తమ వైపునకు తిప్పుకోవాలని భావిస్తోంది. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా జాతీయ స్థాయి నేతలు రాష్ట్రంలో ప్రచారానికి రానున్నారు. ఈ అంశాలన్నింటినీ ప్రజలకు జాతీయ నేతలతో చెప్పించాలని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. ఈ నెల పద్దెనిమిదిన నోటిఫికేషన్ రానుండటంతో ప్రచారాన్ని మరింత వేగవంతం చేసేందుకు సన్నద్ధమవుతోంది. లోక్సభ సెగ్మెంట్ల వారీ బూత్ సమ్మేళనాలు నిర్వహిస్తోంది. ఇప్పటికే చేవెళ్ల, హైదరాబాద్ పార్లమెంటు బూత్ సమ్మేళనాలు ముగిశాయి. ఇవాళ భువనగిరి బూత్ సమ్మేళనం జరగనుంది. తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లలో గెలుపే లక్ష్యంగా పెట్టుకున్న భాజపా రాష్ట్ర నాయకత్వం మోదీ మరోసారి కేంద్రంలో అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను వివరించాలని కాషాయ శ్రేణులను ఆదేశించింది.